ఫ్రెండ్స్ నేను మీ డాక్టర్ స్వప్న చెూరి ఫ్రమ్ హైదరాబాద్ ఉమెన్ అండ్ ఫర్టిలిటీ సెంటర్ వెల్కమ్ టు మై చానల్ సో ఈ రోజు ఏంటంటే మనకు ఎండోమెట్రోసిస్ ఉండడం వల్ల అది ఇన్ఫర్టిలిటీకి ఎలా దారి తీస్తుంది అనే దాని గురించి డిస్కస్ చేసుకుందాం ఎండోమెట్రోసిస్ నథింగ్ బట్ మామూలుగా మనకు లేడీస్ లో నెల్సరీ పీరియడ్స్ వచ్చినప్పుడు లోపల పొర ఎండోమెట్రియం అంటాం సో అది సెపరేట్ అయ్యి బయటికి బ్లీడింగ్ లాగా వచ్చేస్తుంది కొందరికి మాత్రం సగం బ్లడ్ బయటకు వచ్చేస్తుంది మిగతా సగం మెన్సరల్ బ్లడ్ ఏంటంటే మనకు రెట్రోగ్రేట్ ఫ్లో అంటే బ్యాక్ వెళ్ళిపోతుంది అంటే ట్యూబ్స్ ద్వారా వెళ్ళిపోయి ట్యూబ్స్ పక్కనే ఓవరీస్ ఉంటాయి కాబట్టి ప్రతి నెల కొంచెం కొంచెం మెన్సరల్ బ్లడ్ ఓవరీస్ పైన పడి అది ఎండోమెట్రోటిక్స్ సిస్ట్ అంటే చాక్లెట్ సిస్ లాగా ఏర్పడుతుంది సో దీనివల్ల మనకి అంటే అది ఇన్ఫర్టిలిటీకి దారి తీసే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది సో ఎండోమెట్రోసిస్ వల్ల ఏమవుతుంది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఎగ్ క్వాలిటీ అనేది డెఫినెట్ గా హ్యాంపర్ అవుతుంది అంటే క్వాలిటీ తగ్గుతుంది సెకండ్ థింగ్ ఏంటంటే మనకు ప్రతి నెల కొంచెం మెన్షన్ బ్లడ్ అక్యుమలేట్ అయ్యేసరికి ఓవరి పనితీరు అనేది కూడా తగ్గుతుంది సో నెంబర్ ఆఫ్ ఎక్స్ గ్రాచువల్ గా తగ్గిపోతుంటాయి దట్స్ వన్ థింగ్ సెకండ్ థింగ్ ఏంటంటే అది క్రానిక్ డిసీజ్ కాబట్టి ప్రతి నెల కొంచెం కొంచెం పడేసరికి లోపల ఇన్ఫ్లమేషన్ అయిపోయి అన్ని అదేషన్స్ అంటే ఒకటి దానికి ఒకటి అతుకుపోయి ఉండే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది సో మనకి ఏంటంటే ఓవరి ట్యూబ్ పక్క పక్కనే ఉంటే ఇక్కడ ఓవరి నుంచి ఎగ్ రిలీజ్ అవ్వాలి లోనే ట్యూబ్ తీసుకోగలుగుతుంది కాకపోతే ఎండోమెట్రోసిస్ వల్ల ఏంటంటే అదేషన్స్ సో ఓవరీ ఉన్న చోట ట్యూబ్ ఉండకపోవచ్చు ట్యూబ్ బ్యాక్ సైడ్ వెళ్ళి అతుకుపోయే ఛాన్సెస్ ఉంటది సో అలా ఉన్నప్పుడు కూడా మనకు ట్యూబ్ ను అది ఓవరీ నుంచి ఎగ్ను తీసుకోలేకపోతుంది అండ్ దెన్ ద నార్మల్ అనాటమీ అంటే ట్యూబ్ ఓవర్ అండ్ రిలేషన్షిప్ అంటాం అంటే ట్యూబ్ ఓవరీ ఉండాల్సిన చోట కాకుండా యూట్రస్ కి అతుకపోవడో లేకపోతే యాంటీ రబ్ వాల్ కి అతుక్కపోవడం వల్ల కూడా ఎగ్ రిలీజ్ అయినా గానీ ట్యూబ్ ఏంటంటే ఆ ఎగ్ తీసుకోలేకపోతుంది ఇంకోటి ట్యూబల్ డిస్ట్రాషన్ ట్యూబ్స్ కూడా మొత్తం అతుక్కుపోయి ఉండే ఛాన్సెస్ ఉంటుంది అలా ఉన్నా గానీ మనకు ఎగ్ ఎంటర్ అయినా కానీ ట్యూబ్ నుంచి ఎగ్ ప్రయాణం అనేది తగ్గుతుంది సో ఇవన్నీ ఏంటంటే ఎండోమెట్రోసెస్ వల్ల అది కాకుండా ఇంకోటి ఏంటంటే లైక్ ఇంటర్ గోడ్స్ అంటే లైక్ కలిసినప్పుడు డిస్ప్యర్ పెయిన్ ఉంటుంది ఎండోమెట్రోసెస్ ఉన్న వాళ్ళకు సో అలా ఉన్నప్పుడు కూడా వాళ్ళు ప్రాపర్ గా పార్టిసిపేట్ చేయలేనప్పుడు స్పర్మ్ సెల్స్ అనేది కరెక్ట్ గా వైచనాల్లో డిపాజిట్ అవ్వనప్పుడు ఈవెన్ స్పర్మ్ సెల్స్ కూడా పైకి స్విమ్ చేస్తూ వెళ్లే ఛాన్సెస్ అనేది తగ్గుతుంది సో ఇవన్నీ రీజన్స్ అన్నట్టు అంటే మనం ఎండోమెట్రోసెస్ ఉండేసరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మెయిన్లీ ఓవరీ ఫంక్షన్ దెబ్బతింటుంది తింటుంది అండ్ నెంబర్ ఆఫ్ ఎగ్స్ తగ్గుతాయి వచ్చే ఎగ్ క్వాలిటీ డెఫినెట్ గా హ్యాంపర్ అవుతుంది ప్లస్ ట్యూబ్ అండ్ రిలేషన్షిప్ ఆల్టర్ అవుతుంది అండ్ లాట్ ఆఫ్ అదేషన్స్ ఒక దానికి ఒకటి అతికి ఓవులేషన్ అయినా కానీ ట్యూబ్ అంటే ట్యూబ్ నుంచి మనకు ఎగ్ ట్రావెల్ చేసే ఛాన్సెస్ అనేది తగ్గుతుంది కాకుండా ఎండోమెట్రియం అంటాం అంటే గర్భసంచి లోపల పడ ఎండోమెట్రియం కూడా ఇట్ మే నాట్ బి హెల్దీ ఇప్పుడు నార్మల్ ఇండివిజువల్స్ ఏంటంటే అది హెల్దీగా ఉంటుంది ఇప్పుడు ఎగ్స్ పంప కలిసిన అది పిండం లాగా ఏర్పడినా వచ్చి అతుక్కొని పెరగాల్సింది ఎండోమెట్రియంలోనే ఎండోమెట్రిస్ ఉన్న వాళ్ళకి ఈవెన్ ఈ ఎండోమెట్రియంలో కూడా లాట్ ఆఫ్ ఇన్ఫ్లమేషన్ ఉంటుంది ఉండేసరికి ఏమవుతుంది మనకు ఎంబ్రి వచ్చి అక్కడ అతుకోవాలి అనుకున్నా కానీ ఇన్ఫ్లమేషన్ వల్ల అది అతుకోలేకపోతుంది అండ్ సైటోకైన్స్ కానీ ఇంటర్లూకిన్స్ ఇవన్నీ ఏంటంటే ఇన్ఫ్లమేటరీ మీడియేటర్స్ అవన్నీ ఎక్కువగా ఉండేసరికి ఏంటంటే మనకి ఇంప్లాంటేషన్ పైన కూడా ఎఫెక్ట్ ఇంప్లాంటేషన్ అంటే లైక్ ప్రెగ్నెన్సీ అతుకునే ఛాన్స్ స్ కూడా చాలా మటుకు తగ్గుతాయి సో ఫ్రెండ్స్ ఈ వీడియో లో మనం తెలుసుకున్నాం కదా ఎండోమెట్రోసిస్ వల్ల మనకు ఫర్టిలిటీ పైన ఎలా దారి తీస్తుంది అనే దాని గురించి డిస్కస్ చేసుకున్నాం సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇంప్లిమేవ్ అనిపించినట్లయితే ప్లీజ్ లైక్ మై వీడియో అండ్ షేర్ విత్ యొర్ ఫ్రెండ్స్ అండ్ నీడి పీపుల్ థ్యాంక్ యూ